Andhra రాష్ట్ర సమగ్ర వార్తావాహిని A P T V news.
రాష్ట్రంలోని అనేక ప్రాంతాల్లో ఇటీవల ఎండ తీవ్రత కొనసాగుతోంది. దక్షిణ భారతదేశంలోని అనేక ప్రాంతాల్లో అధిక పీడనం ఉందని, దాని ప్రభావంతో బంగాళాఖాతం నుంచి తేమగాలులు భూ ఉపరితలం పైకి వీస్తుండడం వల్ల గడిచిన రెండు రోజులుగా ఉక్కపోత పెరగడం ప్రారంభమైందని విపత్తుల నిర్వహణ సంస్థ ఒక ప్రకటనలో తెలియజేసింది. సోమ మంగళవారాల్లో సోమ మంగళవారాల్లో గాలిలో తేమ శాతం రాయలసీమలో ముప్పై నుండి యాభై వరకు, కోస్తా జిల్లాల్లో యాభై నుంచి ఎనభై శాతం వరకు నమోదవుతున్నాయి. రాష్ట్రంలో రానున్న రెండు మూడు రోజుల్లో ఎండ తీవ్రత, వడగాలులు ప్రభావం చూపే అవకాశం ఉందని వాతావరణ శాఖ విపత్తుల నిర్వహణ సంస్థ హెచ్చరిస్తోంది. మంగళవారం కూడా శ్రీకాకుళం, విజయనగరం, మన్యం జిల్లాల్లోని ఇరవై ఎనిమిది మండలాల్లో తీవ్రంగా, అల్లూరి, అనకాపల్లి, కాకినాడ, తూర్పుగోదావరి జిల్లాల్లోని ఇరవై ఒక్క మండలాల్లో ఒక మోస్తరు వడగాళ్లు నమోదయ్యాయని తెలిపింది. రానున్న నలభై ఎనిమిది గంటల్లో అక్కడక్కడ అకస్మాత్తుగా పిడుగులతో కూడిన వర్షాలు పడే అవకాశం ఉన్నందున ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించింది.
ఎండ తీవ్రత అధికంగా ఉండడంతో పాటు ఉదయం నుంచి రాత్రి వరకు ఉక్కపోత కొనసాగుతుండటంతో ప్రజలు ఉక్కిరిబిక్కిరవుతున్నారు. అనేక ప్రాంతాల్లో ఎండలు పెరగడం, సాధారణం కంటే రెండు నుంచి మూడు డిగ్రీలు ఎక్కువగా నమోదవడం వల్ల ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీ వరకు ఈ ఎండ తీవ్రత కొనసాగుతుందని, ఉష్ణోగ్రతలు మరింతగా పెరిగే అవకాశం ఉందని వాతావరణ నిపుణులు చెబుతున్నారు. ఉత్తర ఛత్తీస్గఢ్ నుండి తెలంగాణ, రాయలసీమ, తమిళనాడు మీదుగా గల్ఫ్ ఆఫ్ మన్నార్ వరకు ఉపరితల ద్రోణి కొనసాగుతోంది. దీని ప్రభావంతో సోమవారం కోస్తా, రాయలసీమల్లో అక్కడక్కడ ఈదురుగాలులతో కూడిన వర్షాలు కురిశాయి. రానున్న వారం రోజుల పాటు కోస్తా, రాయలసీమల్లో అక్కడక్కడ చెదురుమదురుగా వర్షాలు కురుస్తాయని, అలాగే ఎండలు మరింత పెరిగి వాతావరణ అనిశ్చితి నెలకొని పిడుగులు, వడగళ్లతో కూడిన వానలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలియజేస్తోంది.